హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో మండే రోజు వీడియో అండి. పొద్దున్నే శాంతిపురం బస్ స్టాండ్లో అయితే ఉన్నానండి.
బస్
స్టాండ్ అంటే బేకరీ దగ్గరండి. బస్ స్టాండ్ అయితే లేదు కదా మన శాంతిపురంలో. ఇలా బేకరీ దగ్గర అయితే వెయిట్ చేస్తా ఉన్నామన్నమాట. బస్ కోసం కాదు, మా తమ్ముడైతే వస్తాడు అందుకోసం అండి. నేను మా పాప
బస్ కోసం వెళ్ళాలన్నా కూడా అక్కడే ఉండాలండి. ఇంకంతలో మా తమ్ముడైతే వచ్చేసాడు. ఫోన్ అలా పెట్టానో లేదో షాక్ అయ్యానబ్బా అంటుంది అనిత.
ఇలా
షాకుల మీద షాకులు ఇచ్చుకుంటూ అయితే రాజపేట రోడ్డుకి అయితే వెళ్ళిపోయామన్నమాట. రాజపేట రోడ్ పెట్రోల్ బంక్ లో కూడా మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు. చాలా మంది నేను ఎందుకన్నానంటే ఇటుపక్క ఉన్న వాళ్ళు అటుపక్క ఉన్న వాళ్ళు అందరూ పలకరించారు, వీడియో తీస్తున్నావా అక్క పెట్రోల్ బంక్ ని అనేసి.
చారు
అంతలో అయితే రామకుప్పం సిస్టర్స్ అయితే అక్క మేము మీ వీడియోలు చూస్తాం, చాలా బాగుంటాయి అక్క అనేసి అయితే కారు దగ్గరికి వచ్చారబ్బా. భలే ఆనందం అనిపించింది నిజంగా, చాలా సంతోషపడిపోయాను నేను.
మన
ఫోన్ డొక్కు ఫోను, అసలే క్వాలిటీ ఉండదు, ఎడిటింగ్ అంతంత మాత్రమే వచ్చు మనకు. అయినా సరే మనల్ని ఇంత అభిమానంగా మన వీడియోలు చూస్తున్నారు అంటే చాలా సంతోషించాల్సిన విషయం కదండి. Thank you so much sister మీకైతే. ఇంకింతలోనే బైరెడ్డిపల్లికైతే వచ్చేసామండి. అవును, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పలేదు కదండి. అమ్మమ్మ గారింటికి వెళ్తున్నానండి. ఆ పదం వినగానే ఎంత సంతోషంగా అనిపిస్తుందో కదండి.
నేను
చిన్నప్పటి నుంచి ఏదైనా టౌన్లు చూశాను అంటే అది శాంతిపురం, బైరెడ్డిపల్లి, శాంతిపురం, బైరెడ్డిపల్లి, ఆ రెండే చూశాను. అందుకే బైరెడ్డిపల్లి అంటే చాలా ఇష్టం నాకు. శాంతిపురం అంటే ఎంత ఇష్టమో బైరెడ్డిపల్లి కూడా అంతే.
ఇంకా
అనిత అయితే దిగింది బైరెడ్డిపల్లిలో, నేనైతే దిగలేదు కానీ ఆస్వాదిస్తూ ఉన్నాను బైరెడ్డిపల్లి పట్టణాన్ని. ఇంకా అనిత మల్లెపూలు ఇంకా కావాల్సినవన్నీ అయితే తీసుకొని రిటర్న్ అయితే వస్తుంది.
అని
అనిత ఎవరో మీకు తెలుసు కదండి, బాలాజీ భార్య, ఇంకా చిన్నమామయ్య కూతురు అన్నమాట. చిన్నమామయ్య కూతుర్నే బాలాజీకి చేసుకోండేది, అంటే మా తమ్ముడికి చేసుకోండేది. తమ్ముడు ఉంటే పెద్దమ్మ కొడుకండి.
బబ్లు
జేఎంజేలో గుట్టూరులో హాస్టల్లో అయితే ఉన్నాడండి 4 సంవత్సరాలు. ఈ 4 రోడ్లలో వారానికి ఒక్కసారి అయితే వెళ్ళేదాన్ని నేను. ఇక్కడ నుంచి ఆటో ఎక్కితే మళ్ళీ 4 రోడ్లపై దిగేసి మళ్ళీ ఆటో మారి గుట్టూరుకైతే వెళ్ళేదాన్ని. ప్రతి సండే వచ్చినాను నేను 4 సంవత్సరాలు. చిన్న బిడ్డను హాస్టల్లో పెట్టేసినామేని. ఇక్కడికి వస్తే ఎన్నో మధుర జ్ఞాపకాలు.
అప్పుడు
ఇప్పుడైతే బాగాలేదు కానీ రోడ్డు ఇప్పుడైతే చాలా బాగుందండి. బైరెడ్డిపల్లి నుంచి 4 రోడ్లకు వెళ్ళే దారి.
బై
బైరెడ్డిపల్లి ఎగువ బస్ స్టాండ్ నుంచి ఇంకాస్త ముందుకి పోలీస్ స్టేషన్ బస్ స్టాండ్ వరకు వెళ్ళాలండి. అక్కడ పోలీస్ స్టేషన్ చూడగానే నాకు చాలా భయము. మేము ఊరికి వెళ్ళిన ప్రతిసారి అక్కడే బస్ ఆగేది.
ఇప్పుడు
కాదండి, అమ్మతో పాటు వెళ్ళేటప్పుడు అక్కడైతే బస్ స్టాప్ అన్నమాట. అక్కడ నుంచి ఇంకా వెళ్తున్నాం చూడండి, ఇదే అమ్మమ్మ వాళ్ళ ఊరికి దారి.
బస్
దిగి పోలీస్ స్టేషన్ చూడగానే ఎందుకో తెలియదు కానీ భయంకరమైన భయము. అక్కడి నుంచి దాటుకునేస్తే అమ్మయ్య అనుకునేదాన్ని.
బై
బైరెడ్డిపల్లి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరికి 3 కిలోమీటర్లండి. అమ్మ వచ్చిన ప్రతిసారి ఈ 3 కిలోమీటర్లు నడిపించేది. అప్పుడేం బండ్లు కానీ ఆటోలు కానీ ఏం లేవు. ఇప్పుడైతే ఆటోలు ఉన్నాయి, రోడ్డు కూడా బాగుంది.
పూర్తిగా అడవి మార్గంలోనే అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాలి. చుట్టూ అడవి ఉంటుంది, మధ్యలో అయితే ఊరుంటుంది. ఇటు దూరంగా కనిపిస్తుంది చూడండి గుట్ట. ఆ గుట్ట వచ్చిందనుకోండి, ఆ కొండ, సగం దారి నడిచేసామబ్బా అనే ఒక ఫీలింగ్ అయితే వచ్చేది.
ఇంకా
అందుకోసమే ఆ వీడియో తీసుకున్నాను నేను. ఈ దారంటే వెళ్తుంటే ఎన్నెన్నో జ్ఞాపకాలండి. అమ్మ సంకలో ఒక బిడ్డని నన్ను నడిపించుకుంటా నెత్తిపైన ఒక బ్యాగ్ పెట్టుకొని ఈ మిట్ట ఎక్కి దిగినామనుకోండి అమ్మమ్మ ఊరు వచ్చేస్తుంది అని అలా 10 మిట్టలు ఎక్కి దింపించి అయితే అమ్మమ్మ ఊరికైతే తోడుకొచ్చేది.
3 కిలోమీటర్లు నడుచుకుంటూ అంత కష్టపడి
కష్టపడి వచ్చినా సరే అమ్మమ్మ వాళ్ళ ఊరంటే అంత ఇష్టం. నాకే కాదు అందరికీ కూడా అంతే. అమ్మ వాళ్ళ ఊరు ఎంతో అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా అంతే.
ఇంకా
ఫైనల్గా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకైతే వచ్చేసాము. ఎందుకు వచ్చాము అంటే తాతకి దివసం అండి, అంటే దివసాలంటాం మేము. పోయిన ఆదివారం నాడు తాతతో మాట్లాడాము, బాగానే ఉన్నాడు. ఇంకా ఈ ఆదివారం నాడు సడన్ గా చనిపోయినాడు. అంటే వయసు అయిపోయింది కానీ కాకపోతే కాయలాలు కసుర్లు ఏమీ లేకుండా సడన్ గా అయితే చనిపోయాడు.
ఏం
అది మంచి విషయమే. దాదాపుగా వయసు కూడా 90 సంవత్సరాల మీద పడతా వచ్చింది.
అమ్మమ్మ
వాళ్ళ ఊరు అని ఒక మంచి వ్లాగ్ చేయాలి అనుకున్నాను. ఇలాంటి వ్లాగ్ చేయాల్సి వస్తుంది అనేసి అయితే అనుకోలేదు. మనం కూడా ఒకరోజు పోవాల్సిన వాళ్ళే అనుకోండి, కాకపోతే మనకిష్టమైన వాళ్ళు వెళ్ళిపోతే చాలా బాధగా ఉంటుంది మనసుకి. ఇక్కడ కనిపిస్తున్నది మా చిన్న మామయ్య భార్య, మా చిన్నత్తమ్మ అన్నమాట.
మా సైడు
దివసాలు అంటారండి, మీరేమంటారో తెలియదు కానీ మేము ఇలాగే పలుకుతాము. ఇంకా అక్కడైతే పూజ చేసుకొని సమాధి దగ్గర బయలుదేరేసామండి.
మా సత్తిపండు
వీడికి నాకు కరెక్ట్గా 1 మంత్ తేడా. వీడు జాన్ 20, నేను ఫిబ్రవరి 20.
ఒక్క
నెల పెద్దోడు నాకంటే, మా పెదమామయ్య కొడుకు అన్నమాట.
తాత
సమాధి దగ్గర అయితే వీడియో తీసుకోలేదండి, పూజ చేసుకొని అయితే బయలుదేరిపోయాము. ఇంక అక్కడ కూడా వీడియో తీసుకోవాలా అనుకుంటారు అనేసి.
ఇక్కడ కనిపిస్తున్న
మడిచేండ్లన్నీ అమ్మమ్మ వాళ్ళవేనండి, ఊరి చివరనే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న పొడవాటి టెంకాయ మాను మామిడి చెట్టు ఉంది చూడండి. వాటితో నాకు చాలా అనుబంధం అయితే ఉంది. ఎందుకు అంటే ఒక పిన్ని అయితే చనిపోయిందంట, నాకైతే తెలియదండి, నేను చిన్నప్పుడే.
మా పిన్ని
ఆ పిన్నికైతే ప్రతి సంక్రాంతి పండక్కి ఆ టెంకాయ మానకు పూజ చేసి బట్టలైతే పెట్టేవాళ్ళండి. దానికి మేమందరం కలిసి అయితే వచ్చి పిన్నికి బట్టలు పెట్టి పూజ చేసుకొని అయితే వెళ్ళేవాళ్ళమండి. అందరూ వచ్చేవాళ్ళు ఆ రోజైతే.
నన్ను తీసుకోను. మీ అమ్మ వీడియోలో మొబైల్ ఆన్ చేస్తే మీ అమ్మాయి కనబడుతుంది కదమ్మా. మొబైల్ ఆన్ చేస్తే మీ అమ్మ ఇదే వస్తుంది.
ఆడిపోవమ్మా, వాళ్ళందరూ తీసుకుంటారు.
ఇంకా గుంత దగ్గర నుంచి పూజ చేసుకొని అయితే ఇంటి దగ్గరకు వచ్చేసామండి. ఇందాక మాట్లాడింది మా చిన్న మామయ్య, మా అమ్మకి తమ్ముడన్నమాట.
నిజం చెప్పు.
వీడియో తీయమని తీ సతీష్, నువ్వు మీరిద్దరు తీయండి.
భలే ఉంది కెమెరా ఇది.
ఆಯ್ತಾ?
బామర్ది.
హాయ్ చెప్పు. చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా. నువ్వు పో.
హాయ్ హాయ్, చేయి పైకెత్తు. ఓకే.
నువ్వత్తా? నువ్వు పో పిన్నమ్మా, పో పో. తింటే తినమనే చెప్తా ఉండేది, తినొద్దు అని చెప్తారా? చిన్నత్త నువ్వు కూడా మానస కోసం ఒకసారి ఓ వేసుకో.
మీరు కూడా.
నువ్వమ్మలో మీ అక్క కోసము. నువ్వా?
మేము వెళ్ళేసరికి 1 గంట దాకా అయిపోయిందండి. ఇంట్లో చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసేసి అయితే గుంత దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ పూజ చేసుకొని వచ్చేసి మళ్ళీ ఇంట్లో పూజ అయితే చేసుకొని ఇలా భోజనాలు అయితే తింటున్నాము.
అమ్మమ్మ చనిపోయి కూడా దాదాపుగా 10 సంవత్సరాలకు పైనే అయిపోయిందండి. ఇంకా ఎక్కువే అయిపోయిందేమో, నాకైతే కరెక్ట్గా గుర్తులేదు.
అమ్మమ్మ పేరు ఆదిలక్ష్మి, తాత పేరు నారాయణప్ప. అమ్మమ్మగా నిండుగా ఉంటుంది, విశాలమైన హృదయం, చాలా మంచిది మా అమ్మమ్మ.
మంచితనంతో పాటు చాలా అమాయకత్వం కలిగింది మా అమ్మమ్మ. మా అమ్మమ్మ కూడా అంతే, సడన్గా చనిపోయింది. ఏం కాయిలాలు కసుర్లు ఏమీ లేకుండా ఒక రోజైతే అసలు ఎవరు చూడలేదు మా అమ్మమ్మ చనిపోయింది.
మా అమ్మమ్మకి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లు అన్నమాట. అందరూ ఉన్నారు, అందరూ బాగున్నారు. ఇంకా వాళ్ళిద్దరూ అయితే లేరు. మేము చిన్నప్పుడైతే చాలా అంటే చాలా ఎక్కువగా వెళ్తా ఉంటిమి అమ్మమ్మ వాళ్ళ ఊరికి. కొంచెం పెద్ద అయిన తర్వాత కొంచెం తగ్గిపోయాం వెళ్ళడము, ఇప్పుడు ఇంకా తగ్గిపోయాము.
ఇంకా
మీదట ఎలా ఉంటుందో చూడాలి.
అమ్మకి 10 సంవత్సరాల పిల్లలు లేదు, 10 సంవత్సరాల తర్వాత నేను పుట్టాను అని చాలా అపురూపంగా గారాబంగా పెంచారంట అమ్మమ్మ వాళ్ళు.
నాకు తెలివి వచ్చిన తర్వాత కూడా తాతకి నేనంటే చాలా చాలా ఇష్టం. కొన్ని రోజుల తర్వాత వయసు మీద పడను తాతకి జ్ఞాపక శక్తి అయితే తగ్గిపోయింది. నేను ఎదురుగుండా వెళ్ళినా సరే ఇంకొకరి పేరు చెప్పడం అలా అయితే చేసేవాడు. దానివల్ల కొంత ఇబ్బందిగా అనిపించేది.
కానీ
ఇంకా కొన్ని రోజులు ఉండుంటే బాగుంటుంది అనిపిస్తుంది. పెద్దవాళ్ళ దగ్గర చాలా నేర్చుకోవాలి మనము. కాకపోతే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అనిపిస్తుంది వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సినవి వాళ్ళతోనే అంతమైపోయేవి. చాలా విలువైన మాటలు, విలువైనవి చాలా వాళ్ళ దగ్గర అయితే ఉంటాయి. ఆస్తులు కాదు పెద్దవాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాల్సింది. అపురూపమైన మాటలు, అమూల్యమైన పదాలు అవన్నీ తీసుకోవాలి, నేర్చుకోవాలి.
ఇంకా చిన్నమామయ్య వాళ్ళ ఇంటి దగ్గర అన్నమైతే తినేసి, అంటే కార్యక్రమాలన్నీ అక్కడే చేశారు కాబట్టి పెదమామయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చానండి. పెదమామయ్య వాళ్ళ దగ్గర వీడియో తీసుకోలేదు, ఎందుకంటే అక్కడ ఒక హిట్లర్ ఆ పెదనాన్న ఉన్నాడు. ఆ పెదనాన్న అంటే మాకందరికీ భయము, అందుకోసమే వీడియో తీసుకోలేదాడా.
ఎవరా హిట్లర్ పెద్దనాన్న అని మాకందరికీ తెలుసండి, మా ఫ్యామిలీలో ఉండే వాళ్ళకి అందరికీ కూడాను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ చిన్నమామయ్య వాళ్ళ ఇంటి దగ్గరకైతే వచ్చాము.
ఈ కార్యక్రమం ఏమి అంటే ఇందాక పాస్ అయిపోయిందండి వీడియో. అదేంటంటే సంబంధాలు కలపడం, అంటే వియ్యంకులుగా ఉన్న వాళ్ళైతే బట్టలు తెచ్చి ఇవ్వడం అండి, అలా అన్నమాట. అమ్మోళ్ళు, పిన్నమ్మ, పెద్దమ్మోళ్ళు అందరూ తెచ్చిచ్చారన్నమాట. మా మామయ్యలతో పాటు మా చిన్న తాత, చిన్న తాత కొడుకులు ఇద్దరు మామయ్యలు అన్నమాట. ఐదుగురు అయితే సంబంధాలకు కూర్చున్నారు. అందరికీ అయితే బట్టలు పెట్టారు.
అది
మా ఇళ్ళల్లో ఉన్న సాంప్రదాయం, మీరు ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదు కానీ ఇలా పంచ, షర్టు, టవలు అయితే తెస్తారు. తెచ్చిన బట్టలన్నీ ఒక్కొక్కరి చేతికి ఇస్తారు. ఒక్కొక్కటైతే ఇలా రుమాల్లా కట్టి ఒక్కాకు తాంబూలం, అంటే తాంబూలం ఒక్కాకు అంటే రెండు ఒకటే కదండి. బట్టలు అన్నీ అయితే వాళ్ళకి ఇస్తారు.
ఇచ్చేసిన తర్వాత ఇలా అయితే గుడి దగ్గరకు వస్తారండి. గుడి దగ్గర వచ్చి అయితే మళ్ళీ గోత్రనామాలు చెప్పి పూజ అయితే చేసుకొని ఇంటికి వెళ్ళాలన్నమాట. అందుకైతే నడివీధిలో గంగమ్మ గుడి అయితే ఉంది అమ్మమ్మ వాళ్ళ ఊర్లో, అక్కడికైతే వచ్చారన్నమాట. ఇక్కడ ఎదురుగుండా కనిపిస్తున్నది మా చిన్న తాత అండి.
చింతాత పక్కనున్నది మా పెదమామయ్య అన్నమాట. చింతాత పక్కనున్నది ఇంకొక మామయ్య, అంటే చింతాత కొడుకు, పెద్ద కొడుకు,
పక్కన చిన్న కొడుకు, వాళ్ళకు కూడా ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుర్లు అన్నమాట చింతాతకి.
వీళ్ళందరూ అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. మా పెదమామయ్య మేము ఈ వేషాల్లో ఉన్నాం, వీడియో తీస్తున్నావు అనేసి అయితే అంటున్నాడు నన్ను. ఎందుకంటే వాళ్ళు క్షౌరం చేసుకున్నారు కదండి, అందుకు బాలేదు కార్యక్రమాలు చేసేదానికి అలా తీసుకున్నారు కదా, బాలేదు కదమ్మా మేము వీడియో తీసుకుంటున్నావు అనేసి అయితే అంటున్నాడు నన్ను.
ఇక్కడ చింతాత వాళ్ళ కొడుకులు, తాత కొడుకులు ఇద్దరు, తాత కూతుర్లు ముగ్గురు, తాత చెల్లెలు అన్నమాట. ఇంతమంది ఇక్కడైతే ఉన్నారు.
నాకు తెలిసి ఈ కార్యక్రమంలోనే అనుకుంటాను అందరూ ఒక చోట కలిసింది. ఎప్పుడైనా పండగలు పబ్బాలు అయినా కూడా ఒకరొస్తే ఒకరు రారు, భార్య వస్తే భర్త రాడు, భర్త రారు. ఈ కార్యక్రమానికి మాత్రం అందరూ పిల్ల జల్ల పెద్ద చిన్న అందరూ వచ్చేసారబ్బా. ఇక్కడ పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకిక్కడి నుంచి అయితే ఇంటికి బయలుదేరేస్తారండి. మళ్ళీ అయితే వెళ్ళి దీపం చూడాలి. దీపం చూసేకి ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఇలా ఆర్తి అయితే తీస్తారు, ఆడబిడ్డలు తీస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మ అయితే తీస్తూ ఉంది. నాకైతే తెలియదు ఎవరు తీయాలి ఏమి అని. హార్త్ తీసైతే వాళ్ళని ఇంట్లోకి పిలుచుకుంటారు. ఇలా ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకొక కార్యక్రమం అయితే ఉంది.
అప్పటికే టైం అయితే 5 అయిపోయిందండి. చింతాత కొడుకులు అయితే బయలుదేరేశారన్నమాట. వాళ్ళైతే పలమనేరులో ఉంటారు, ఆ ఊర్లో అయితే ఉండరండి. పలమనేరు టౌన్లో గడ్డూరులో అయితే ఉంటారు. పలమనేరు పక్కన గడ్డూరు అనే విలేజ్ కొంతమందికి తెలిసి ఉంటుంది, అక్కడైతే ఉంటారు. మా సతీష్ కూతురు మా అమ్మమ్మ ఉన్నట్టే ఉంటుంది అని అందరూ అంటారు.
అందరికీ టాటా బాయ్ బాయ్ అయితే చెప్తోంది. ఇక్కడ నుంచి వెళ్ళైతే పెదమామ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నారు వాళ్ళు.
మేమైతే ఇంట్లో మోక్ష దీపం ఎత్తడం అనే ఒక కార్యక్రమం అయితే ఉంటుందండి. ఆ కార్యక్రమం చూసుకొని మేమందరం కూడా పెదమామయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే బయలుదేరాము. ఆ కార్యక్రమాన్ని అయితే వీడియో తీసుకోలేదండి నేను.
మా సతీష్ అయితే మా కోసం వెయిట్ చేస్తా ఉన్నాడనమాట. ఇంకైతే ఇంటికి వెళ్ళాము.
మాకంటే ఒక 1 అవర్ ముందు వెళ్ళిన మా మామయ్య వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు, వెళ్ళలేదు ఇంకా.
అందరూ అలా కూర్చొని మాట్లాడుతుంటే టైమే తెలియలేదబ్బా, ఇంకా కాసేపు కూర్చొని మాట్లాడింటే బాగుండు అనిపించేంత మంచి ఫీల్ ఉంది అక్కడ.
అప్పటికే టైము 6:30 7 అయింది. మా బాలాజీ అయితే జోకులు వేస్తున్నాడు. ఆ జోకులు ఏంటి అని చెప్పాలంటే 10 నిమిషాలు టైం పడుతుంది కాబట్టి చెప్పలేను నేను.
ఇంకా నైట్ అంతా ఆ ఊరి గ్రామస్తులే కొంతమంది అయితే భజన నేర్చుకున్నారండి. నైట్ అంతా అయితే భజన పాడారు. పొద్దున్న ఎలుగై 6 గంటల వరకు అయితే ఇలా భజన అయితే పాడారు. భజన పాడిన వాళ్ళకందరికీ కుంకుమ, తట్లు, తాంబూలము అయితే ఇస్తా ఉన్నారు అత్తమామ ఇద్దరు.
మేమైతే సాయంత్రమే వచ్చేయాలి అనుకున్నాం, కానీ మా మామయ్య ఉండేసి వెళ్ళమంటే ఇంకా తనకి విలువిచ్చి అయితే ఉండిపోయామన్నమాట. ఉండి మేము ఏం చేసింది లేదు, పడుకొని నిద్రపోయాము. వాళ్ళైతే రాత్రంతా భజన చేశారు పొద్దున్న 6 గంటల వరకు. మళ్ళీ పొద్దున్న లేచి 6 గంటలకంతా బయలుదేరిపోయి ఊరికైతే వచ్చేసామండి.
వీడియో బాగానే వచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఏవైనా తప్పొప్పులుంటే సరిచేసుకుంటాను.
భజన బృందం వాళ్ళైతే ఒక్క క్షణం అంటే ఒక్క క్షణం గ్యాప్ లేకుండా రెయ్యంతా పాడారబ్బా. నిజంగా వీళ్ళకైతే హ్యాట్సప్ అంతే.
పొద్దున్న 6ంటికి బయలుదేరి 7, 7:30కంతా చెంగుబళ్ళకు వచ్చి చేరిపోయానండి. ఉంటానండి, బాయ్.